హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పొలంలో గడ్డి మొలకలు అనేది నలభై రోజుల దాకా, ఒక నలభై రోజులు అయితే కనుక గడ్డి మొక్క మొలవకుండా అయితే కనుక ఈ విధంగా అయితే చేస్తే నీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా కలుపు తీసిన చేలల్లో లేదా నీకు కలుపు లేకుండా ఉన్న పొలాల్లో అయితే కనుక చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సేవలేస్ వాళ్ళది పాండోరా. ఇది వచ్చేసి ఏడు వందల ఎంఎల్ నీకు ఎకరానికి మందు కట్టల్లో కానీ నీకు ఇసుకలో కానీ కలిపి చల్లుకోవాలి. అంటే ఇది నీకు వర్షం పడినప్పుడు లేదా అంటే నువ్వు నీళ్ళు మన పొలానికి నీళ్లు పెట్టినప్పుడు అయితే చల్లుకోవాల్సి ఉంటుంది. ఈ మందు కట్టలో కలిపి చల్లటం వల్ల ఈ మందు బాగా కలిసిపోయి కరిగి నీకు గడ్డి మొక్కని నలభై రోజుల దాకా అయితే రాకుండా అయితే చేస్తుంది. మీరు ఈ రకంగా చేయటం వల్ల ఒక మొక్క కూడా నీకు గడ్డి కలుపు మొక్క రాదు. నలభై రోజులు ఖచ్చితంగా అయితే రాదు ఫ్రెండ్స్. ఈ రకంగా చేయండి మీరు. అయితే ఫ్రెండ్స్, ఇది చల్లినప్పుడు నీకు ఒక నెల వరకు చేను దున్నకుండా నీకైతే ఉంచుకోవాలి. ఈ రకంగా ఉంచటం వల్ల నీకు మందు బాగా స్ప్రెడ్ అయిపోయి పైన పొరలాగా ఏర్పడుతుంది. ఈ రకంగా ఏర్పడిన పొర వల్ల నీకు పైన ఈ గడ్డి గింజ అనేది మొక్క రాకుండా అయితే చేస్తుంది. ఇది నలభై రోజులు పక్కా రిజల్ట్ అయితే చూపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ రకంగా దున్ని కలుపు అయితే పూర్తిగా తీసినప్పుడు చల్లండి ఫ్రెండ్స్. ఎక్కువగా నీకు కలుపు ఉన్నప్పుడు కాకుండా కలుపు తీసి నీకు వర్షం పడినప్పుడు కానీ లేదా చల్లినాక మనం నీళ్లు పెట్టుకున్నా కానీ ఇబ్బంది లేదు. ఈ రకంగా చేయటం వల్ల మీరు కలుపుని నలభై రోజుల వరకు సమూలంగా నిర్మూలించుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye friends.